హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. మీరైతే బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ రైతు బిడ్డ రమానండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. ఇక నేను చూపించే పూలైతే గడ్డి పూలు అంటారు ఫ్రెండ్స్. ఇవైతే రకరకాలుగా ఉంటాయి colours, pink, baby pink, white, yellow colour flowers. ఇవైతే బాగున్నాయని వీడియో అయితే తీసి పెట్టానండి. ఇక నేనైతే ఈరోజు ఫైవ్కి అయితే లేసాను. ఫైవ్కి ఇంత వెలుగుంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఇక కరువు పనికి వెళ్తున్నానని ఫైవ్కి అయితే లేసాను. కాకపోతే ఎండాకాలం కాబట్టి వెలుగైతే బాగా వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మబ్బు మబ్బుగా ఉంటే వాతావరణం అయితే బాగుంటుంది. కానీ వీడియో తీసేవాళ్ళు లేకనైతే కొంచెం లేటుగా లేసాను. ఇక నేనైతే వాకిలు ఊడవడం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మధ్యతరగతి అమ్మాయి, పల్లెటూరు అమ్మాయి జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా అయితే మీకు తెలుసు తెలపాలని ఈ వీడియో అయితే తీస్తున్నా. ఇక నేనైతే వాకిలు ఊడ్చి ఎడ్ల దగ్గరికి అయితే వెళ్ళి పెండ అయితే తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. పెండ అయితే కంపల్సరీ ఉండాలి. ఇక సిటీలలో అయితే కొంతమంది కలర్ తోటి చల్లుతారు, మనకైతే పల్లెటూరులో ఎడ్లు బర్రెలు ఉంటాయి కాబట్టి పెండతోటే చల్లుకుంటాము. ఇక అలకైతే చల్లుకుంటున్నా. అలానే నా వీడియోస్ అయితే చూస్తున్నారండి, మీరు లైక్స్ కొట్టట్లేరు, సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే లైక్స్ అయితే తగ్గిపోతున్నాయి. మీ సపోర్ట్ వల్లనైతే నేను ఇంత దూరం వచ్చాను. ఈ పల్లెటూరు అమ్మాయి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా చేయరా అనుకున్నాను. అలానే సపోర్ట్ అయితే చేశారు. నాకైతే ముప్పై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు ఫ్రెండ్స్. చాలా thanks. మా ఊరైతే ఒక చిన్న పల్లెటూరు. దీ ఇక్కడ నేను స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతానా కానా అనుకుని అయితే స్టార్ట్ చేశాను. అలానే మీరైతే సపోర్ట్ చేశారు, చాలా thanks అండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మీ సపోర్ట్ ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్ళాలని అయితే కోరుకుంటున్నా. ఇక నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా thanks మీ సపోర్ట్ ఇంతవరకు అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తే చూస్తారా చూడరా అనే చిన్న డౌట్ అయితే ఉండే. చిన్న పల్లెటూరులో కదా, అసలు వీడియోస్ తీయడమే రాదు నాకు. కానీ అలా అలా నేర్చుకుంటూ వీడియోస్ అయితే తీస్తున్నా. అలా ముప్పై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ నా యూట్యూబ్ కుటుంబాన్ని అయితే నేను సంపాదించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా లక్ష సబ్స్క్రైబర్స్ అయ్యి నాకు సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలి యూట్యూబర్గా అని అయితే కోరిక ఉంది. మీరు సపోర్ట్ చేస్తేనైతే నేను ఇంకా ముందుకు వెళ్తానండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ నాకు ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నా. ఇక నేనైతే ఊడ్చుకొని అలకేయడం అయితే అయిపోయింది. ఇంటి ముందు అయితే కంపల్సరీ కడప అలుక్కుంటారు ఫ్రెండ్స్ ఎర్రమట్టితోటి. అలికి ఇక ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. ముగ్గు కడపలకి ముగ్గు పెట్టుకొని ఇంటి ముందు పసుపు కుంకుమ వేసుకుంటే అయితే చాలా బాగా కనపడుతుంది ఫ్రెండ్స్. చూడడానికైతే చాలా బాగుంటుంది.
ఇంకా చుట్టుపట్టు అయితే చెట్లు పెట్టుకోవడానికి నాకు ఎక్కువ ప్లేస్ అయితే లేదండి. ఇంటి ముందు వాకిలి అయితే కొంచెమే ఉంది. ఇక పెద్ద పెద్ద కూరగాయల చెట్లు, పూల చెట్లు వేసుకోవడానికి అయితే స్థలం లేదు, చిన్న ప్లేస్ అండి. కాకపోతే చిన్న చిన్న కనకాంబరం చెట్లు, తెల్ల పూల చెట్టు, సన్నజాజి చెట్టు. ఇదైతే తమలపాకు చెట్టు అండి, మనీ ప్లాంట్ కాదు, తమలపాకు చెట్టు. నేనైతే పెట్టుకున్నాను. దేవుడికి దీపం పెట్టినప్పుడు అయితే పనిచేస్తుంది అని నూరు వరాల చెట్టు కూడా పెట్టానండి. ఒక నాలుగైదు కనకాంబరం చెట్లు, ఒక చిన్న మల్లె చెట్టు అయితే పెట్టుకున్నాను. ఇవే చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఎక్కువ ప్లేస్ లేక నేను చెట్లు పెట్టలేకపోతున్నా. ఇక మొగ్గ అయితే వేయడం అయిపోయిందండి. ముగ్గేసి అందులో పసుపు కుంకుమ అయితే నింపుకున్నాను. ఇక ఇంట్లో బోళ్ళు గిట్లా చదురుకొని తోముకోవడం ఇదే అండి రొటీన్ లైఫ్ పల్లెటూరు అమ్మాయిది. మాదైతే పెంకటిల్లు అండి. మీకు వీడియో చూపిస్తామనుకుంటే ఇలా కొంచెం వీడియోస్ తీసినప్పుడల్లా షార్ట్ షార్ట్ వీడియోస్ మబ్బు మబ్బుగా వస్తుందని అయితే నేను ఇంట్లో వీడియోస్ అయితే తీయట్లే ఫ్రెండ్స్. మళ్ళీ ఇంట్లో వీడియోలు నేను పని చేసేది చూపిద్దామంటే నాకు వీడియో తీసే వాళ్ళు లేక టైంకి నేనైతే ఏం వీడియో ఇంట్లో చేసి చూపించలేకపోతున్నా. కాకపోతే ఒక టూ కామెంట్స్ అయితే వచ్చినాయి మీ హోమ్ వీడియో పెట్టమని. ఈ వీడియోకి వచ్చే రెస్పాన్స్ని బట్టి అయితే హోమ్ వీడియో పెడతానండి. మాదేం పెద్ద స్లాబ్ బంగ్లా ఏం కాదండి, చిన్న పెంకటిల్లే. ఇక ఊడ్చి అల్కల్లాపి చల్లుకొని బోళ్ళు తోముకుని ఇల్లు వాకిలు ఊడ్చుకోవడం అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఆ రోజు అయితే సోమవారం దేవుడికి దీపం పెడతాను నేను. అందుకే సోమవారం ఆదివారం మేము చికెన్ మటన్ తినము. నాకైతే కామెంట్స్ వచ్చాయి, మీరు సండే రోజు స్పెషల్స్ ఏం చేసుకోరా, చికెన్ తినరా అని అని కామెంట్స్ అయితే షార్ట్ వీడియోకి వచ్చినాయి ఫ్రెండ్స్. సోమవారం అయితే తినమండి, రాజన్న దేవుడికి దీపం పెడతాం. ఆదివారం రోజు అయితే మాకు మల్లన్న దేవుడు ఉన్నాడు, అందుకే తినం ఫ్రెండ్స్. ఇక నేనైతే తల స్నానం చేసి కడపలు అయితే బూదించుకొని బొట్లు పెట్టుకుంటున్నా. కంపల్సరీ దీపం పెట్టిన రోజు అయితే ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్. పల్లెటూర్లలో అయితే చాలా వరకు ఇలానే ఉంటుంది. ఇక సిటీలో ఉన్న వాళ్ళకి పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఇదే తేడానండి. ఇక దేవుడికి దీపం పెట్టడానికి అయితే తమలపాకులును పువ్వులు అయితే కోసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. ఆ పూలు అయితే ఎక్కువ లేవు, పక్కనే ఉన్న రెండు చెట్లకైతే తెంపుకొచ్చుకున్నా. ఈరోజు సోమవారం కాబట్టి శివయ్యకైతే దీపం పెట్టుకుంటా. మాకైతే మల్లన్న దేవుడు ఉన్నాడు ఫ్రెండ్స్, మల్లన్న దేవుడి పట్నాలు అయితే వేసుకుంటాం. ఇంట్లో వీడియోస్ తీయడానికి కొంచెం క్లారిటీగా వస్తలేవు. మళ్ళీ నేను వాయిస్ పెట్టిన వీడియోస్ అయితే ఎక్కువ వ్యూస్ వెళ్ళట్లేవు, సబ్స్క్రైబర్స్ లైక్స్ తగ్గిపోతున్నాయని ఎక్కువైతే సాంగ్స్ మీద తీస్తున్నాను. షార్ట్స్ ఎక్కువ సాంగ్సే తీస్తున్నా. ఇక పైన వాయిస్ పెడదామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు దాన్ని కూడా చూసి నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇక నేనైతే వంట చేసుకుంటున్నా ఫ్రెండ్స్. చాయ్ పెట్టుకున్నా, అన్నం అయితే పెట్టుకున్నా. ఇదైతే వంట రూము, కాకపోతే ఫుల్గా చూపించట్లేను, వీడియో అయితే క్లారిటీ రావట్లేదు కాబట్టి కొంచెం అలా చూపిస్తున్నా. ఇక చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్ నేనైతే పొద్దున్నే. అన్నం చాయ్ అయిన తర్వాత అయితే ఇక కర్రీ చేసుకుంటా. మీరు ఎలా ఉందో ఈ వీడియో చూసిన తర్వాత అయితే రెస్ వచ్చే రెస్పాన్స్ని బట్టి ఇక హోమ్ వీడియో అయితే పెడతానండి. ఈరోజు కర్రీ అయితే టమాటా ఆలుగడ్డ చేసుకుంటున్నా. ఇక నేనైతే చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్. ఇక మీ రైతు బిడ్డకి మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేనైతే మీ సపోర్ట్ నాకు ఎల్లకాలం ఉండాలి. ఇక పొద్దున్నే చుట్టుపక్కల వాతావరణం అయితే చూపిస్తున్నా. ఎండ అయితే ఎండాకాలం కాబట్టి పొద్దున్నే లైట్ లాగా అయితే వెలిగిపోతుంది ఫ్రెండ్స్. పల్లెటూరులో ఏముంది, ఎక్కడ చూసినా చెట్లే కనపడతాయి. ఇక నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీ రైతు బిడ్డకి ఎప్పటికీ మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్.